నాకు నేల ఈనిందా ఆకాశానికి చిల్లుపడినట్టు ఉంది అన్నట్టుగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఇబ్రహీంపట్నం నుంచి ఇక్కడికి రావడానికి మాకు నాలుగు గంటలు పడింది ర్యాలీ. నిజంగా కూడా నిజంగా కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు బలమేంటో కూడా మైలవరంలో చూపించినటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే ఈరోజు ముఖ్య అతిథి మన కార్యాలయం ఓపెనింగ్కి సోదరులు జోగి రమేష్ గారు, అట్లాగే మన మైలవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారు, అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన సత్యనారాయణ రెడ్డి గారు, సర్పంచ్ మంజుపార్వతి గారు, గంగాధర్ గారు, బ్రహ్మయ్య గారు, చాలామంది, శ్రీదేవి గారు, మన జోగి రాము గారు, ఎన్డీపీ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఇంకా మన జెడ్పీటీసీ మన జక్రీ గారు, ఇంకా అనేక మంది ఈ వేదిక మీద ఉన్నారు. దగ్గర పది అవుతుంది సమయం, అయినా కూడా మీలో ఎటువంటి ఉత్సాహం తగ్గకుండా నాకు అర్థమైంది తగ్గదని. ప్రస్తుత ఎమ్మెల్యే పార్టీ వీడినప్పుడు అందరూ అనుకున్నారు ఇంకా ఏమైంది మైలవరం వైసీపీలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పాను అందరూ అనుకున్నారు. కానీ జగన్ గారి సంగతి ఎవరికి తెలియదు. ఏదైనా ఏదైనా ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, అవునా? జగన్మోహన్ రెడ్డితో ఛాలెంజ్ చేయగలరా ఎవరన్నా? సరే, నీ దగ్గర వందలాది కోట్లుంటే నా దగ్గర ప్రజాబలం ఉంది. నేను పెట్టిన సర్నాల తిరుపతిరావు యాదవ్ పక్కా లోకల్. ఏంటి పక్కా లోకల్? పేదవాడు, అతి సామాన్యుడు, మీ తోటి వ్యక్తి, వెనకబడిన తరగతులు చెందినటువంటి యాదవ కులస్తుడు, పార్టీకి ఒక సిన్సియర్ కమిటెడ్ కార్యకర్త, ఇతన్ని పెట్టి నేను గెలిపిస్తాను చూసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మైలవరం అభ్యర్థిగా ప్రకటించారు.
ఆయన పెట్టినప్పుడు చాలామంది ఇదేంటి, ఇంతకుముందు ఒక అపార కుబేరుడు ఇక్కడ ఉండేవాడు, ఆయన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైలవరం వీరప్పన్ అనేవాళ్ళు, బోడి తవ్వుకుంటాడు అనేవాళ్ళు, ఇసుక తవ్వుకుంటాడు అనేవాళ్ళు, మట్టి తవ్వుకుంటాడు అనేవాళ్ళు. అది మనం చెప్పాలి, ఎవరు చెప్పారు? తెలుగుదేశం వాళ్ళు అన్నారు. ఎవరన్నారు? అటువంటి అపర కుబేరుడు మీద ఈ పేదవాడిని పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అని అందరూ అనుకున్నటువంటి మీ మధ్యలో ఉండే వ్యక్తి, మీ తోటి వ్యక్తి ఇవాళ మైలవరం నియోజకవర్గ చరిత్ర తిరగరాయిపోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? చరిత్ర తిరగరాయిపోతున్నాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ దేశానికి మొట్టమొదటి ఎలక్షన్ జరిగితే ఇవాళ వరకు ఇక్కడ ప్రతిసారి ఎమ్మెల్యే కమ్మ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఉన్నారు. కానీ రేపు మీవాడు బీసీ బీసీ తరగతులకు చెందినటువంటి యాదవ కులస్తుడు, పేదవాడు రేపు మైలవరం ఎమ్మెల్యే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ మైలవరం రాజకీయ చరిత్రను తిరగరాసేది జగన్ గారి సైనికుడు, మీ అందరి ఆప్త ఆప్తుడు మన సర్నాల తిరుపతిరావు గారు. అవునా కాదా? అవునా కాదా? పులివెందుల తర్వాత మైలవరంలో అత్యధిక మెజార్టీ రావాలి. అవునా? మైలవరం వైసీపీ దెబ్బంటే ఆల్రెడీ చూపించారు. వాళ్ళ ఎలక్షన్లో బాక్సులు బద్దలు కొట్టి పులివెందుల తర్వాత హైయెస్ట్ మెజారిటీ మైలవరంలో వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఎవరికైనా నా కార్యకర్తలు నాయకులు ఉన్నారు, నువ్వు వెళ్ళి పోటీ చేయి, నీకు డబ్బులతో పని లేదని ఇక్కడ సర్నాల తిరుపతిరావు పంపించారు. విజయవాడలో విజయవాడలో విజయవాడ వెస్ట్కి ఇట్లాగే ఒక కార్పొరేటరు, చాలా పేదవాడు, మైనార్టీ సోదరుడు, ఆయన్ని పెట్టారు. ఆయన కూడా పేదవాడే, అర్థమైందా? అట్లాగే పత్తిపాడులో విజయవాడ ఒక కార్పొరేటర్ గారి అబ్బాయి, చాలా పేద కుటుంబం, ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని పత్తిపాడులో అక్కడ పోటీ చేపిస్తున్నారు. అట్లా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. పేదవాళ్ళని పార్టీకి కట్టుబడి పార్టీ పార్టీలో అతి సామాన్యుల్ని ఎమ్మెల్యే చేయగలిగిన ధైర్యం ఈ దేశంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది, ఇంకా ఏ పార్టీకి లేదు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది మీకు అందరికీ తెలుసు, నాకంటే కూడా బాగా, అవునా కదా? ఒక పేదవాడు నందిగం సురేష్ని ఎంపీ చేసింది ఎవరు? ఎవరు? ఇంకెవరికైనా సత్తా ఉందా?
అటువంటి మన నాయకుడు ఈ భారతదేశంలోనే కాదు, గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెడితే నలభై ఏళ్ల తర్వాత ఆయన మనవడు లోకేశం, పనికిమాలిన లోకేశం, అల్లుడు చంద్రబాబు కలిసి రాజ్యసభలో జగన్ గారి దెబ్బకి సున్నా, ఒకడు కూడా లేరు. తెలంగాణలో పార్టీ మూసేసుకున్నాడు. ఒక్క ఎలక్షన్లో పోటీ చేశాడా? అక్కడ మూసేశాడు. రేపు మళ్ళీ జగన్ గారి దెబ్బకి ఇరవై నాలుగులో ఇక్కడ కూడా మూసేస్తాడు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మళ్ళీ జగన్ గారు కొడుతున్నాడు. మీరందరూ సర్నాల తిరుపతిరావు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటున్నారు. మన పక్కా లోకల్ స్వచ్ఛమైన సర్నాల, ఎవరు? స్వచ్ఛమైన స్వచ్ఛమైన సర్నాల, అవునా కదా? భారీ మీద నాకైతే మీ అందరి మీద నమ్మకం ఉంది. కుప్పంలో మన చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, అట్లాగే వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నాడు మంగళగిరిలో మరొకసారి. అట్లాగే ఇవాళ మనకి పులివెందుల తర్వాత భారీ మెజారిటీ మైలవరంలో వస్తుందనడానికి ఎటువంటి సందేహం లేదు. నాకైతే ఈ ఉత్సాహం చూస్తుంటే ఎంత అభివృద్ధి చేసామో దానికి మూడు రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశాడని నేను చెప్తా ఉన్నా. రెండున్నర లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చాడు, నీకంటే మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు. కావాలంటే లెక్కలు కూడా చెప్తా. మీ ఊళ్ళో సచివాలయాలు కట్టారా? కట్టారా లేదా? గ్రామ సచివాలయాలు అవి ఇప్పటికీ దాదాపు పదకొండు వేల సచివాలయాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, అవునా కదా? సొంత బిల్డింగ్లో, అద్దె బిల్డింగ్లో మా తీసేసి. మీ ఊళ్ళో ఆర్బీకేలు కట్టారా లేదా? మీ ఊళ్ళో హెల్త్ క్లినిక్లు పెట్టారా లేదా? కట్టారు కదా బిల్డింగ్లు. నేను యాభై రోజులు అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి. నేనే ఈ యాభై రోజుల్లో వంద సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ క్లినిక్లు నేను ప్రారంభించా సొంత బిల్డింగ్లో, కొత్త బిల్డింగ్లో. వీటి మీద వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఖర్చు ముప్పై వేల కోట్ల, అక్షరాల ముప్పై వేల కోట్లు. ఎంత? అక్షరాల ముప్పై వేల కోట్లు. నువ్వు ఒక సెక్రటరియట్ కూడా కట్టలేకపోయావు. ఒక సెక్రటరియట్ కట్టాడా? అమరావతి అన్నాడు, ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నాడు. ఒక సెక్రటరియట్ కట్టలేకపోయావు. గ్రాఫిక్స్లో మేడలు చూపించావు. నేను సాక్ష్యం దానికి, నేను సాక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి ప్రతి రెండు వేల మందికి ఒక సచివాలయం ఇచ్చాడు. మీకు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. మీకు పేదవాళ్ళకి ఏది కావాలో వాలంటీర్కి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో మీకు క్యాస్ట్ సర్టిఫికేటా, డెత్ సర్టిఫికేటా, ఇంకే సర్టిఫికేట్ కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లకుండా, నియోజకవర్గ కేంద్రానికి వెళ్లకుండా, జిల్లా కేంద్రానికి వెళ్లకుండా మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇవ్వట్లేదు, ఇస్తున్నారు ఇవ్వట్లేదా? ఒక రూపాయి లంచం తీసుకుంటున్నారు ఎవరన్నా ఇంతకుముందు?
అట్లాగే చాలామంది చెప్పారు పెద్దలు నాతో, కోసం ఇచ్చినటువంటి మగాడు ఎవరున్నారా దేశంలో? ఎవరో? మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? ఆయన ఎన్నిసార్లు బటన్ నొక్కాడు మీకోసం? నూట నూట ఇరవై ఆరు సార్లు. రెండున్నర లక్షల కోట్లు అంటే నిజంగా కూడా ఎవ్వరూ ఊహించలేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల కరోనాలో ఆర్థికంగా ప్రపంచం అంతా వెలువెల్లైనా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం నేను ఇవ్వాల్సిందే అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి మీ అందరి సంక్షేమం కోసం, మీ పిల్లల బాగు కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ సంతోషం కోసం ఇచ్చినటువంటి వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? ఎన్నికల ముందు చాలా మందిని చూస్తాం మనం. నేను ఈ దేశంలో అనేక మంది ప్రధానమంత్రులను చూశాను, అనేక మంది ముఖ్యమంత్రులను చూశాను. ఎవరో కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీని, అంటే మేనిఫెస్టోలో నూటికి నూరు శాతం అమలుపరిచినటువంటి వ్యక్తి లేరు మన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అవునా కదా? అవునా? మరి ఎంత గర్వంగా ఉంటుంది మీకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని నాయకులని చెప్పుకోవడానికి మనం గర్వంగా ఉందా లేదా? మన నాయకుడు నీతి తప్పని వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు విలువలు కలిగిన వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు తను అనుకున్న సిద్ధాంతం కోసం, పేదవారి కోసం అండగా నిలబడతాడు, అవునా కదా? మరి మనందరికీ ఎంత గర్వంగా ఉండాలి ఆ పార్టీలో మనం పనిచేస్తున్నందుకు. అట్లాగే ఈ మధ్య ఎక్కడో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూసా, అసలు ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి కావట్లేదు, ఏమీ జరగట్లేదు, మరి ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పి చెప్పాడు. నేను సవాల్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, నాతో నువ్వు చర్చకు సిద్ధమా? ఎందుకంటే నీ నీ పార్టీలోనే పదేళ్ళు నేను ఎంపీగా ఉన్నా. అమరావతి అని చెప్పి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కనీసం ఒక సెక్రటరియట్ కట్టలేని నువ్వు ఏం అభివృద్ధి చేశావో, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకి నేను సిద్ధమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను సవాల్ చేస్తా ఉన్నా. పొద్దునే ఐదింటికి వచ్చి తలుపు కొట్టి మరీ పెన్షన్ ఇస్తారని చెప్పి ఎప్పుడైనా ఉందా ఇది? వాలంటరీ వ్యవస్థ అనేది ఈ ప్రపంచంలో ఎక్కడ ఉందా? మన దేశంలో లేని ప్రపంచంలోనే యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి ఆ కుటుంబ బాగోగులు చేసేటువంటి వ్యవస్థ ఈ ప్రపంచంలో నేను చూడలా. నేను ఈ దేశమంతా తిరిగా, ఒక ఎంపీగా తిరిగా, ఒక వ్యాపారస్తుగా తిరిగా, ఈ ప్రపంచంలో రెండు వందల దేశాలపై తిరిగా నేను. నేను చెప్తున్నా, ఎక్కడా కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడా కూడా లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మీ కుటుంబాలన్నీ బాగుండాలని చెప్పి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి మీకు సేవ చేయించాడంటే కార్యక్రమాన్ని చేపట్టారంటే అది మీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కమిట్మెంట్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే కాదు, దాదాపు రెండున్నర లక్షల వాలంటీర్లకి ఉద్యోగాలు ఇచ్చాడు. సచివాలయ వ్యవస్థ పెట్టి లక్ష నలభై వేల మందికో లక్ష ముప్పై వేల మందికో ఉద్యోగాలు ఇచ్చారు. అంటే అక్కడే నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అట్లాగే అనేక రకాలుగా కూడా ఇప్పుడు ఆరు లక్షల మందికి ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఉద్యోగాలు వచ్చినాయి. నువ్వు లెక్క తీస్తే చంద్రబాబు నాయుడు గారు పది ముప్పై వేలు ఉద్యోగాలు ఇవ్వాలి ఐదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెట్లు ఎక్కువ ఇచ్చాడు ఉద్యోగాలు, అవునా కదా? అట్లాగే ముప్పై వేల కోట్లు పెట్టింది నాకు చెప్పాను. నువ్వు ఒక సెక్రటరియట్ కట్టలేకపోతే జగన్మోహన్ రెడ్డి పదకొండు వేల సెక్రటరియట్లు కట్టి చూపించాడు, ఆర్బీకేలు కట్టి చూపించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టి చూపించాడు. అది పక్కన పెడితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పదిహేడు వైద్య కళాశాలలు మీకోసం. ఎందుకంటే వైద్య కళాశాలలు అంటే వైద్యం చదువుకోవడానికి మాత్రమే కాదు, ఒక వైద్య కళాశాల పెడితే దాంట్లో ఐదు వందలు ఆరు వందల పడకల హాస్పిటల్ వస్తే, మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ వస్తే మీకు బ్రహ్మాండమైన వైద్యం జరిగి మీ అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆయన ఉద్దేశం. దానికి ఎనభై ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టింది ఎవరు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కదా? ఎవరు? అట్లాగే నాలుగు ఓడరేవులు, పోర్ట్లు, ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు. మన ప్రాంతం అంతా కూడా మత్స్యకారులు ఎక్కువ ఉన్నారని చెప్పి ఫిషింగ్ హార్బర్లు పద్దెనిమిది వేల కోట్లతో నాలుగు పోర్ట్లు, ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు కట్టినటువంటి గొప్ప వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కదా? అట్లా చెప్పుకుంటా వెళ్తే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం వెళ్ళారు, గుర్తుందా మీకు? ఏం చేశారు అక్కడికి వెళ్ళి? చంద్రబాబు నాయుడు తాగడానికి నీళ్ళు ఇచ్చారు అక్కడ, గుర్తులేదా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఏదో గెస్ట్ హౌస్ లేకపోతే ఏదో ఉండి ఉంటున్నాడు, ఇల్లు సొంత ఇల్లు లేదు ఎట్లాగో, ఆ ఇంట్లో నీళ్ళు లేకపోతే ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారు. ఆయన సిగ్గు లేదు. దాదాపు కుప్పం చంద్రగిరిలో సొంత ఊర్లో ఓడిపోయి కుప్పం వెళ్ళి ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు కుప్పానికే నీళ్ళు ఇవ్వలేకపోయిన చెప్పి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదంటే ఎవరైనా నమ్ముతారా? నీ కుప్పం ఒక ఆర్డీఓ డివిజన్ చేసుకోలేకపోయావు, ఒక డి ఒక డిఎస్పీ ఆఫీస్ పెట్టలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కుప్పాన్ని ఒక ఆర్డీఓ డివిజన్ చేశాడు, ఒక డిఎస్పీ ఆఫీస్ పెట్టాడు, కుప్పానికి నీళ్లు ఇచ్చాడు, కుప్పానికి సంక్షేమం ఇచ్చాడు, కుప్పానికి అభివృద్ధి ఇచ్చాడు. నీ సొంత వాళ్ళని తరిమి తరిమి కొడతారు. నాకు తెలిసి ఇప్పటికే వాళ్ళ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంటే ఇక్కడికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ ఈ మంచి. అట్లాగే నిజంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, టీ టీం వైఎస్ఆర్సిపి మైలవరం నియోజకవర్గం ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఒక సమిష్టి కృషి చేసి ఈ ఆఫీస్ ఓపెనింగ్ కానీ అట్లాగే ఈ కార్యక్రమం కానీ భారీ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ ఇది ఎవరి విజయం కాదు, టీం వైఎస్ఆర్సిపి మైలవరం పార్టీ సమిష్టి విజయం అని ప్రతి ఒక్కరికి పైనుంచి కింద వరకు నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.